నీ పేరు ఏం పేరు నాన్న?
అఖిలేష్.
అఖిలేషా? డాడీ ఏడుండు? డాడీ ఏడుండు?
చచ్చిపోయింది.
చచ్చిపోయిండా? ఎట్లా చచ్చిపోయిండు?
నరికేసిండ్రు కదా.
ఎవరు నరికేసారు? ఏం దుర్మార్గం రా ఇది. ఇక్కడ నాన్న ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
శ్రీవైష్ణవి.
శ్రీ వైష్ణవినా? శ్రీ వైష్ణవ చదువుకుంటున్నావా? డాడీ ఏడు? డాడీ
చచ్చిపోయినాడు.
ఎట్లా చచ్చిపోయిండు?
గొడ్డలతో నన్ను నరికేసినాడు.
ఎవరు నరికేసారు?
దొంగలు.
దొంగలు నరికేసినారా? ఎంత దుర్మార్గం అంటే మంత్రి గారు ఒక్కసారి జర్ర ఈ పిల్లల ముఖం అన్నది చూడరి, తెలుస్తుంది. ఆ పాపకి ఏం తెలుసు చెప్పండి? ఆ పాపకి ఏం తెలుసు? వాళ్ళ డాడీ చనిపోయిండని చెప్తుంది. ఇది ఇందిరమ్మ రాజ్యమా లేకపోతే దుర్మార్గమైన రాజ్యమా? ఇదేనా ప్రజాపాలన? మీరు చెప్పే ప్రజాపాలన ఇదా? సో ఇవాళ శ్రీ వైష్ణవి బర్త్డే కూడా ఇవాళ. వాళ్ళ నాయన పోయి ఇవాళటికి 11 రోజులు, 12 రోజులు. ప్రతి సంవత్సరము బర్త్డే రోజు కొత్త బట్టలు ఇప్పించి లేకపోతే అక్కడిక్కడ తీసుకుపోయి గుడికి వెళ్ళేటువంటి అది. కానీ ఈసారి ఆ బిడ్డ బర్త్డే చేస్తేందుకు వాళ్ళ నాయన లేడు. ఈసారే కాదు, ఇంకా ప్రతిసారి ఉండడు అనమాట.